నమస్కారం. మంత్ర సాధన చేస్తున్నాను, ధ్యానం చేస్తున్నాను, ఇప్పటికీ చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాను. మాతంగిదేవి పురస్చరణ చేశాను, వైరాహిదేవి పురస్చరణ చేశాను, ఇంకా ప్రత్యంగిర పురస్చరణ చేశాను. అట్లా ఎంతోమంది దేవతల పురస్చరణలన్నీ పూర్తి అయిపోయినాయి. అయినా నాకు ఇంకా సమస్యలు ఉన్నాయి. ఇది కొంతమంది చేసే కంప్లైంట్. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, అంతమంది దేవతల మంత్ర సాధన చేసి, అంతమంది దేవతల మంత్రానికి పురస్చరణ చేసిన ఆయనకి ఆయన అనుకుంటున్న కోరికలు లేదా ఆయన తీరాలి అనుకున్న సమస్యలు తీరలేదు అంటే అక్కడ లోపం మనలో లేదంటారా? అసలు ఒక పురస్చరణ చేసేయంగానే, హోమంతో సహా పురస్చరణ చేసేయంగానే ఆ mantra siddhi అయిపోయిందని చెప్పి ఇంకొక దేవత మీదకి వెళ్ళిపోవచ్చా? ఇంకో దేవతా మంత్ర సాధన కోసం వెళ్ళిపోవచ్చా? అది కరెక్ట్ కాదు. మంత్రం పూర్తిగా సిద్ధించే వరకు మంత్ర సాధన చేయాలి. సిద్ధించింది అని పూర్తిగా తెలియాలి, మనం పరీక్షించుకోవాలి. మనకు ఆ శక్తి సిద్ధించిందా లేదా, మనలో ఆ శక్తి ఉందా లేదా పరీక్షించుకున్నాక మరో దేవత మంత్ర సాధన ప్రారంభించవచ్చు. నేను చాలాసార్లు చెప్పినట్టుగా ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఇది 3వ సంవత్సరం చేస్తున్నాను నేను. ఇప్పటికీ నాకు దాదాపుగా 4 లక్షల వరకు చేశాను. అయినా ఇంకా చేస్తూనే ఉన్నాను. ఎందుకు? మాతంగిదేవి mantra siddhi పూర్తిగా పొందాలి. ఆ సిద్ధి వచ్చిన తర్వాత అప్పటికి నాకు అవసరం అనుకుంటే, మరో దేవత అవసరం ఉంటే అప్పుడు ఆ మంత్ర సాధన చేయడానికి ఉపక్రమిస్తాను. అసలు ఒక్క దేవత అనుగ్రహం పొందిన తర్వాత ఎంతోమంది దేవతలు అవసరం లేదు. ఆ ఒక్క దేవత చాలు మన జీవితం మొత్తాన్ని మనకి ఎటు కావాలంటే అటు తీసుకెళ్ళగలదు. సో ఇది బాగా ఆలోచించుకోవాలి. మంత్రం సాధించాలి, మన జీవితంలో ఏదో ఉన్నతమైన శిఖరాలకి వెళ్ళాలి, లేదంటే మన సమస్యలు తీర్చుకోవాలి. ఇవి కదా మనం ఎందుకు దేవతాశక్తి మనకు కావాలని కోరుకుంటాం, ఎందుకు దేవతాశక్తి సాధనలో మనం ఇంత కష్టపడతాం, ఇంత సమయాన్ని వెచ్చిస్తాం? ఏదో ఒక ఆశయం కోసం, ఒక ధ్యేయం కోసం. మన లైఫ్ స్టైల్ మనదే, మన రోజు చేసే కార్యక్రమాలు అలాగే ఉంటాయి. మన ఉద్యోగం, మన వ్యాపారము, మన ఫ్యామిలీ, ఇవన్నీ అలాగే ఉంటూ మనకు అడిషనల్ ఎనర్జీ అంటే దైవశక్తి సహకారం కావాలి. ఆ దైవశక్తి మనకు తోడైతే ఎన్నో సాధించవచ్చు, ఎన్నో సాధించవచ్చు జీవితంలో. సన్యాసం తీసుకొని కొండల్లోకి వెళ్ళిపోయి మనం యోగులం ఋషులం అయిపోక్కర్లేదు. ఈ మెటీరియలిస్టిక్ వరల్డ్లోనే, ఈ భౌతిక ప్రపంచంలోనే ఎన్నో సాధించాల్సినవి ఉన్నాయి. అవి సాధించడానికి మనకు ఈ విశ్వశక్తి తోడు కావాలి. ఆ దైవశక్తి మనలో ప్రవేశించాలి. మీరు నిజంగా సీరియస్, నేను పట్టుదలగా చేస్తాను, చెయ్యాలి అని కోరుకున్న వాళ్ళకి నేను ఒక సలహా ఇస్తాను.
మంత్ర సాధన, మనం ఒక మంత్ర ఉపదేశం తీసుకొని మంత్ర సాధన మొదలు పెట్టగానే మనకు దాని మీద ఏకాగ్రత కుదరదు. ఎంతో ప్రయత్నిస్తాం, కూర్చొని కొన్ని గంటల పాటు కదలకుండా మనం ఏకాగ్రత నిలపడానికి ఎంతో ప్రయత్నం చేస్తాం. కానీ చాలాసార్లు ఇంతకుముందు అనుకున్నట్టుగా మనకు ఆ దైనందిన కార్యక్రమాలకు సంబంధించినవి, బాధ్యతలకు సంబంధించినవి ఆలోచనలు వచ్చి మనల్ని ఏకాగ్రత నిలపనీయకుండా చేస్తూ ఉంటాయి. అందరికీ ఎదురయ్యే అనుభవం ఇది. నాకు కూడా నేను ఎన్ని లక్షలు చేసినా కానీ ఇప్పుడు కూడా ఒక్కొక్కసారి రాత్రిపూట జపంలో కూర్చోగానే ఆ రోజు ఆఫీసులో ఏదైనా ప్రాబ్లం అయి ఉంటే, ఏదైనా ఒక చిన్న సమస్య ఉండి ఉంటే అది మైండ్లోకి వచ్చేస్తూ ఉంటుంది. సో దానికి ఏంటంటే మనలో కూడా కొంత శక్తి పెంపొందించుకోవాలి. మనం ఎక్కడో అట్టడుగులో ఉన్నాం, ఆధ్యాత్మికత కోరుకున్నాం, కానీ మనకు అది సాధించడానికి కూడా కావాల్సిన మినిమం శక్తి లేదు మన మనసులో. ఈ మెటీరియలిస్టిక్ వరల్డ్లో ఈ సమస్యల చుట్టూ, ఈ కోరికల చుట్టూ తిరిగి తిరిగి మన మనసు అక్కడే తిరుగుతూ ఉంది. కదలకుండా మనసుని ఫోకస్ చేసి కూర్చోపెట్టే శక్తి ఇంకా మనకు రాలేదు. అది రావాలంటే మొట్టమొదట ఒక సలహా చెప్తాను, చేయండి. నేను చేశాను అది. మంత్ర ఉపదేశం తీసుకోగానే ఒక అద్భుతమైన విశ్వశక్తి క్షేత్రం అంటే దానికి మించిన పవర్ఫుల్ ప్లేస్ ఇంకా భూమి మీద లేదు నాకు తెలిసి. అంత గొప్ప శక్తి క్షేత్రం మనకు ఒకటి అందుబాటులో ఉంది. అక్కడికి వెళ్ళండి, కష్టపడి అక్కడ కూర్చోండి. అక్కడ ఒక వారం రోజులు కానీ 11 రోజులు కానీ కూర్చొని ముందు మీరు అక్కడ సాధన మొదలెట్టండి. సాక్షాత్తు శివుడే అక్కడ నివసించిన ప్రదేశం అది. అది మరేదో కాదు, వారణాసి, kashi మహాక్షేత్రం. ఎంత కష్టమైనా సరే kashi కి వెళ్ళండి. అక్కడ ఆ గంగానది ఒడ్డున మీకు నచ్చిన ప్లేస్లో, మీకు అనుకూలమైన ప్రదేశంలో కూర్చొని ఒక 11 రోజులు కనుక మీరు సాధన చేసి, పోనీ ఎన్ని రోజులు వద్దు, 3 రోజులు లేదా 9 రోజులు లేదా 11 రోజులు పూర్తిగా దానికే అంకితం చేసేయండి. వేరే పనులు ఏమి పెట్టుకోవద్దు, కేవలం జపం కోసమే కూర్చోండి. ఆ జపం చేయండి. తిరిగి ఇంటికి వచ్చి మీరు జప సాధన కొనసాగిస్తే మీలో ఉన్న శక్తికి మీరే ఆశ్చర్యపోతారు. ఎంత శక్తి ఉత్పన్నమవుతుంది అంటే మీకు ఎంత ఏకాగ్రత కలుగుతుంది ఆ మంత్రం మీద, ఆ దేవత మీకు వెంటనే పలకడం మొదలవుతుంది. ఇది సత్యం. అలా అయినా అక్కడ కూడా వెళ్ళి హడావిడిగా చేయొద్దు. అక్కడికి వెళ్ళి మళ్ళీ ఆ గుళ్ళు తిరగడానికి, ఈ గుళ్ళు తిరగడానికి టైం వేస్ట్ చేయొద్దు. అన్నీ అయిపోయింది, ఆ కార్యక్రమాలను ఒకరోజు పూర్తి చేసుకోండి. అన్ని గుళ్ళు చూడడం, పూజలు గీజలు అన్నీ అయిపోయిన తర్వాత ఒక మంచి చాలా అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయి kashi లో. అసలు kashi అంటే ఏమిటి ఒక్కసారి చూడండి, ఒక్కసారి వినండి. ఆ kashi కి ఉన్న గొప్పతనం ఏంటో ఒక్కసారి వినండి.
kashi లో 12 సూర్య దేవాలయాలు, 54 గణేష్ దేవాలయాలు యాక్యురేట్ కాస్మో జియోమెట్రీని అనుసరించి కట్టబడి kashi విశ్వనాథ ఆలయానికి అనుసంధానించబడి ఉన్నాయి.
ఈ 12 సూర్య దేవాలయాలు ఒక్కో నెలలో ఒక్కొక్క గ్రహం నుంచి ఆ కాస్మిక్ ఎనర్జీని గ్రహించి అక్కడ విడుదల చేస్తున్నాయి. దాని ద్వారా దాదాపుగా 88 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న kashi క్షేత్రంలో high intensity cosmic energy concentrate అయి ఉంది. అంటే అత్యంత శక్తివంతమైన పాజిటివ్ వైబ్రేషన్స్ ఆ ప్రాంతమంతటా నిండి ఉన్నాయి. అంటే నేటి మోడర్న్ సైన్స్ ఎంతో అడ్వాన్స్డ్ టెక్నాలజీగా చెప్పబడుతున్న కాస్మో జియోమెట్రీని ఉపయోగించి కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఈ kashi క్షేత్రం నిర్మించబడి ఉంది. సరే, కాసేపు ఈ సైన్స్ అండ్ టెక్నాలజీని పక్కన పెట్టి ఇదే విషయం గురించి మన శాస్త్రీయ గ్రంథాల్లో ఏమని చెప్పున్నారో ఒక్కసారి చూద్దాం. స్కంద పురాణంలోని కాశీఖండంలో kashi మహత్యాల గురించి పూర్తి వివరణ ఉంది. మానవ శరీరం ఒక యంత్రంలా పనిచేయడానికి కారణం మన శరీరంలో ఉన్న 108 శక్తి చక్రాలే. ఆ 108 శక్తి చక్రాలు ఏ ఏ పొజిషన్స్లో అమర్చబడి ఉన్నాయో, ఏ విధంగా అయితే ఈ మానవ శరీరాన్ని ఒక శక్తి కేంద్రంగా నడుపుతున్నాయో అదే సూత్రాన్ని అనుసరించి kashi క్షేత్రం కూడా 108 శక్తి కేంద్రాలైన దేవాలయాలతో నిర్మించబడి ఒక అద్భుతమైన శక్తి క్షేత్రంగా నిర్మించబడింది. అయితే మరొక అద్భుతమైన విషయం ఏంటంటే ఈ kashi క్షేత్రం భూమి మీద నిర్మించబడి లేదు. kashi క్షేత్రం మొత్తం కూడా శివుని త్రిశూలం పైన నిర్మించబడినట్లుగా స్కంద పురాణంలో చెప్పబడి ఉంది. Kashi is not built on earth. అందువల్ల భూగర్భంలో ఉత్పన్నమయ్యే భూ ప్రకంపనలు kashi క్షేత్రాన్ని చేరలేవు. ఎర్త్ క్వేక్స్ వల్ల వచ్చే వైబ్రేషన్స్ kashi క్షేత్రానికి వచ్చేసరికి ఫేడ్ అయిపోతాయని ఈ పురాణాలు వివరణ. ఈ సందర్భంగా మరో అద్భుతమైన విషయాన్ని చెప్పాలి. kundalini యోగ సాధన చేసేవారికి ఎంతో సాధన చేసిన తర్వాత వెన్నెముక చివర ఉండే మూలాధార చక్రం నుంచి ఆ kundalini శక్తి వెన్నెముక ద్వారా పైకి చేరి నడినెత్తి మీద ఉండే సహస్రార చక్రాన్ని చేరుతుంది. అయితే భూమి మీద ఉండే కాన్స్టెంట్ వైబ్రేషన్స్ వల్ల అది ఎక్కువసేపు అక్కడ నిలబడి ఉండలేదు. కొంతసేపటికి తిరిగి ఇతర చక్రాల ద్వారా అదే వెన్నెముక నుంచి తిరిగి మూలాధార చక్రానికి జారిపోతుంది. కానీ kashi క్షేత్రంలో kundalini శక్తి ఒక్కసారి సహస్రార చక్రాన్ని చేరితే అది ఎప్పటికీ అక్కడే నిలబడిపోతుంది, తిరిగి మూలాధార చక్రానికి జారదు. అందుకే వేదకాలంలో kashi క్షేత్రాన్ని అవిముక్త క్షేత్ర అని కూడా పిలిచేవాళ్ళు. దానికి అర్థం ఏమిటంటే kundalini శక్తి శాశ్వతంగా నిలబడే క్షేత్రం, భూకంపాలు తాకలేని ప్రదేశం kashi క్షేత్రం.
చూశారు కదా? సో అంత అద్భుతమైన క్షేత్రం kashi క్షేత్రం. మన భారతదేశంలో అలాంటి పుణ్య పవిత్ర అద్భుత శక్తివంతమైన క్షేత్రం ఉండడం మనం చేసుకున్న అదృష్టం.
సో అక్కడికి వెళ్ళి నిజంగానే మీకు మంత్రాన్ని సాధించాలి, జీవితంలో అనుకున్నది సాధించాలి అనుకుంటే మంత్రోపదేశం కాగానే అక్కడికి వెళ్ళండి. మీరు కొన్ని రోజులు అక్కడ గడిపి మీ సాధన అక్కడ మొదలు పెట్టండి. ఆ తర్వాత తిరిగి వచ్చి మీ ఇంట్లో చేసుకోండి. త్వరగా, అతి త్వరగా అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. శ్రీమాత్రే నమః.